అందరికీ నమస్తే అండి. త్వరలోనే మనకి అద్భుతమైనటువంటి శివరాత్రి పండుగ రాబోతుంది. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి పండుగ వచ్చింది. ఈ శివరాత్రి రోజున శివయ్య ఆశీస్సులు మన మీద ఉండాలి అంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఈరోజు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, పూజ ఎలా చేయాలి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో చెప్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని నచ్చితే లైక్ చేయండి, ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఈరోజు అంటే శివరాత్రి రోజున చాలామంది పిండి దీపాలు, అలాగే ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవునేతితో దీపాలు, అలాగే నారికేల దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. ఇలా వెలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటాం. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేనవ తేదీన అంటే ఆదివారం శివరాత్రి పండుగ వచ్చింది. ఈరోజు ఏది చేసినా చేయకపోయినా సాయంత్ర సమయంలో ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం సాయంత్ర సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో అద్భుతమైనటువంటి శుభముహూర్తం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ రోజు నారికేల దీపం వెలిగించుకోండి. ఈ రోజున ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నారికేల దీపం వెలిగించాలి. మీ పూజ గదిని లో ఉన్న శివుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుణ్ణి అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయను తీసుకోవాలి. శివునికి నమస్కారం తెలియచేసుకుని కొబ్బరికాయను పగలగొట్టి రెండు కూడా సమభాగాలుగా పగిలేటట్టు చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా పెట్టి రెండో కొబ్బరి చిప్ప అంటే మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత ఆ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనెను పోసి మూడు ఒత్తుల్ని విడివిడిగా అంటే రెండు ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసినటువంటి ఒత్తుని మూడు వేసి దీపం వెలిగించాలి. ఇది మనం నారికేల దీపం అని అంటాము. ఇలా వెలిగించినటువంటి దీపాన్ని నేరుగా కాకుండా బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపానికి పుష్పాలు సమర్పించి అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరి దీపాన్ని పట్టుకొని నమస్కారం తెలియజేసుకుని చివరిగా కొబ్బరి దీపానికి హారతిని ఇచ్చి శివునికి కూడా హారతిని ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించాల్సి ఉంటుంది. అయితే ఈ కొబ్బరి దీపాన్ని పూజ గదిలో కానీ లేదంటే తులసి కోట దగ్గర కానీ వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో కూడా వెలిగించవచ్చు. అలాగే కొబ్బరి దీపం కొండెక్కిన తరువాత ఈ దీపాన్ని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే ఈ దీపం కింద పెట్టినటువంటి బియ్యం అక్షింతలుగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించడం వల్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క ఆశీర్వాదం మనకి లభిస్తుంది. అలాగే శివునికి మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి శివుని యొక్క ఆశీర్వాదం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొబ్బరి దీపం ప్రతి ఒక్కరూ కూడా వెలిగించుకుంటే మంచిది. అలాగే శివరాత్రి రోజున పిండి దీపాలు వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే మనకి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. అలాగే జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శివునికి ఇష్టమైనటువంటి వాటిలో బిల్వపత్రం ఒకటి. బిల్వపత్రంలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందట. కాబట్టి అష్టైశ్వర్యాలను సులభంగా పొందాలి అంటే శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్ర దీపం వెలిగించటం, బిల్వపత్ర దీపాన్ని వెలిగించటం వల్ల మనకి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఏలినాటి శని ప్రభావంతో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. అయితే బిల్వపత్ర దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిల్వపత్రాలను తెచ్చుకొని ఈ బిల్వపత్రం పైన ఒక మట్టి దీపం పెట్టి ఆవు నేతితో దీప దీపారాధన లేదంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా దీపం కింద బిల్వపత్రం పెడితే దాన్ని బిల్వపత్ర దీపం అంటాము. శివరాత్రి రోజున ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారో అలాంటి వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అయితే ఈ బిల్వపత్రం అందుబాటులో లేని వారు తమలపాకు మీద కూడా దీపారాధన చేసుకోవచ్చు. తమలపాకు మీద మట్టి దీ మట్టి ప్రమిదను పెట్టి ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ వేసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. శని ప్రభావంతో బాధపడేవారు అలాగే జాతకపరమైనటువంటి దోషాలు ఉన్నవారు తప్పకుండా స్వామివారికి ఈరోజు అభిషేకం చేయించుకుంటే మంచిది. అలాగే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకున్నా చాలా మంచిది. జాతకపరమైనటువంటి దోషాలు, శని ప్రభావం అనేది తగ్గుతుంది. స్వామివారు ఎప్పుడూ కూడా మనకి అండగా ఉంటారు. అలాగే శివరాత్రి రోజున అభిషేకానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే దీర్ఘాయుష్యు ప్రాప్తిస్తుంది. అలాగే చెరుకు రసంతో గనుక మీరు అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి ఆస్తిపాస్తులు అనేవి రెట్టింపు అవుతాయి. అలాగే పెరుగుతో కనుక మీరు అభిషేకం చేయించినట్లయితే, అభిషేకం చేసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ద్రాక్ష పండ్లు రసాలతో అంటే పళ్ళ రసాలతో కనుక అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే నల్ల నువ్వులతో శివలింగానికి పూజిస్తే పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. పెసరపప్పుతో శివునికి అభిషేకం అంటే అర్చన చేయించినట్లయితే మీకు ఉద్యోగం అనేది వరిస్తుంది. అలాగే శివరాత్రి రోజున జమ్మి ఆకుల్ని కానీ బిల్వ పత్రాల్ని కానీ మారేడు దళాల్ని కానీ స్వామివారికి సమర్పించినట్లయితే భూతగాదాలన్నీ కూడా తొలగుతాయి. శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రు భయం అనేది లేకుండా ఉంటుంది. అలాగే శివరాత్రి రోజున పూజ ఇంట్లో చేసుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళి శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కానీ శివాలయానికి లో ప్రద పూర్తిగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా చండీ ప్రదక్షిణ చేయాలి. శివరాత్రి రోజున చాలామంది రుద్రాభిషేకం చేసుకుంటూ ఉంటారు. అలా చేయించుకున్నా లేదంటే రుద్రాభిషేకం చూసినా కూడా చాలా మంచిది. అలాగే శివరాత్రి రోజున శివనామ స్మరణ అంటే శివ పంచాక్షరి మంత్రం అటువంటి అయినటువంటి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనం జపిస్తూ ఉంటే చాలా మంచిదండి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మనకి మోక్షం అనేది కలుగుతుంది. శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా తెలుపు రంగు వస్త్రాలను ధరించి అలాగే శివరాత్రి పండుగ రోజున శివునికి తాంబూలం సమర్పించి నమస్కరించుకుంటే కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉంటుంది. అలాగే ఈ శివరాత్రి రోజున ఎవ్వరూ కూడా తులసి దళాలతో స్వామివారిని పూజించకూడదటండి. అలాగే ఈ రోజున శివ పురాణం చదివిన, శివలీలలు అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్య ఫలితం మనకి లభిస్తుంది.
అస్మా అలాగే.
కార్తీక మాసంలో మనందరము కూడా ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అయితే శివరాత్రి రోజున కార్ ఆకాశ దీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి దీర్ఘాయుష్యు లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు.
అలాగే ఎవరైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, అప్పుల బాధలతో బాధపడుతున్నారో, సకాలంలో డబ్బు చేకూరట్లేదో అలాంటి వారు శివరాత్రి రోజున ధ్వజస్తంభం దగ్గర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే ఎవరైతే రుద్రాక్ష ధరించాలి అనుకుంటున్నారో అలాంటి వారికి శివరాత్రి అనేది ఒక అద్భుతమైనటువంటి రోజు. అలాగే రుద్రాక్ష మెడలో ఉంటే గనుక గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్వామివారి మనతోనే ఉంటారు. అలాగే శివరాత్రి రోజున పూజ, అభిషేకము, దానము, జాగరణ, ఉపవాసం అనేది ఎంతో విశేషం. అయితే ఈరోజు తప్పకుండా జాగరణ అనేది ఉంటే మీకు మోక్షం అనేది కలుగుతుంది, చాలా మంచిది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రి రోజున జాగరణ అనేది ఉంటూ శివనామ స్మరణ తలుచుకుంటూ చక్కగా జాగరణ అనేది చేయండి. అలాగే శివరాత్రి రోజున చేసే దానానికి కూడా ఎంతో విశేషం ఉంటుంది. ఈ రోజున పేదవారికి కనుక అన్నదానం చేసి ఆహారం పెట్టినట్లయితే చాలా మంచిది. అలాగే గోసేవ చేసుకుని గోవులకు ఆహారం పెట్టినా కూడా శివుని యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. శివుడు ఎప్పుడూ కూడా మనతోనే ఉంటారు. అలాగే శివుని అనుగ్రహం పొందాలి అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన అవసరం లేదండి. స్వామివారికి ఒక చిన్న దీపం వెలిగించి మనకున్నంతట్లో నీటితో అభిషేకం చేసినా కూడా తప్పకుండా స్వామివారి యొక్క కటాక్షం మన మీద ఉంటుంది. స్వామివారు భోళాశంకరుడు కాబట్టి మనకున్న రీతిలో చక్కగా స్వామివారిని పూజిస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి వీడియోస్ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఓం నమః శివాయ.